అందరికీ నమస్తే అండి. సో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 6 నెలల్లో నిజానికి వాళ్ళు ఇచ్చిన పెద్ద పెద్ద హామీలు అయితే ఏమీ అమలు చేయలేదు. కానీ అన్నా క్యాంటీన్లు స్టార్ట్ చేశారు, నడుస్తున్నాయి ప్రస్తుతానికి. అలాగే ఇసుక పాలసీ ఒకటి తీసుకొచ్చారు, దాని మీద సంతృప్తి అసంతృప్తి అదంతా కూడా కొట్టుమిట్టాడుతున్నారు. అలాగే దీపం పథకాన్ని సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు అది స్టార్ట్ చేశారు, నడుస్తోంది. ఇంకా అత్యంత కీలకమైనది వీళ్ళు ఇచ్చిన హామీల్లో తల్లికి వందనం, అలాగే ఆడబిడ్డ నిధి, అలాగే నిరుద్యోగ భృతి, రైతులకు అన్నదాత సుఖీభవ లాంటివి అయితే ఇప్పుడు వరకు ప్రస్తావన లేదు. మేబీ వచ్చే సంవత్సరం జనవరి నుంచి ఏమైనా అమలు చేస్తారేమో చూడాలి. జనవరిలో ఇచ్చే అవకాశం ఉంది తల్లికి వందనం అయితే. మేబీ ఇంకా పూర్తి స్థాయి క్లారిటీ అయితే లేదు. అయితే ఇప్పుడు వరకు ఉన్న సేవల మీద, ప్రభుత్వం అందిస్తున్న పథకాల మీద పబ్లిక్ ఫీడ్బ్యాక్ తీసుకున్నారు, ఆ లబ్ధిదారుల యొక్క ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. దానిలో మ్యాక్సిమం పాజిటివ్ వచ్చింది, అరౌండ్ ఒక 85% అబౌవ్ చాలా అంశాల్లో పాజిటివ్ వచ్చింది. ముఖ్యంగా అన్నా క్యాంటీన్లు, పింఛన్లు పంపిణీ అండ్ ధాన్యం కొనుగోళ్ళు, ఈ మూడు ఇప్పుడు ప్రస్తుతం ఎక్కువ మంది మీద ప్రభావితం చూపిస్తున్నాయి. గత ప్రభుత్వం 3,000 రూపాయలు పెన్షన్ ఇచ్చింది. 2,000 3,000 చేయడానికి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళు టైం తీసుకున్నారు. ఆ 3,000ని 4,000 చేయడానికి జస్ట్ చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్గా చేస్తారు. అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే పింఛను పెంచేశారు. సో దాని మీద ప్రజల్లో ఖచ్చితంగా సంతృప్తి ఉంటుంది, ఉంది. ఆ ధాన్యం కొనుగోలు మీద సాటిస్ఫై ఉంది పబ్లిక్, రైతుల నుంచి మంచి సానుకూల స్పందనే ఉంది. అలాగే అన్నా క్యాంటీన్ల మెయింటెనెన్స్ మీద కాస్త పర్వాలేదు అంటున్నారు. సో ఇప్పుడు వరకు వాళ్ళు అడిగిన ప్రశ్న అంటే, మొన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా, ప్రభుత్వ పథకాల అమలు తీరు మీద ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటాము, దాని ఆధారంగానే నిర్ణయాలు ఉంటాయని చెప్పారు కదా. ఆ ఫీడ్బ్యాక్ చూద్దాం. కొన్ని ప్రశ్నలు నిన్న కలెక్టర్ల మీటింగ్ జరిగిన సందర్భంగా సీఎం గారు దీన్ని రివీల్ చేశారు. సో ప్రతి నెల 1వ తేదీన ఎన్టీఆర్ భరోసా పింఛన్లు ఇంటి దగ్గర తీసుకుంటున్నారా లేదా అని అంటే అవును తీసుకుంటున్నామని 87.3% మంది, లేదు తీసుకోవట్లేదు అని చెప్పి 12.7% మంది అన్నారు. అలాగే మీరు పింఛన్ తీసుకునేటప్పుడు ఏమైనా అవినీతిని గమనించారా అంటే అవును గమనించాము అని 6% మంది, లేదు గమనించలేదు అని 94% మంది ఆధార్ చెప్పారు. మీరు పింఛన్ తీసుకునేటప్పుడు ఏమైనా అవినీతిని గమనించారా అంటే అవినీతి జరుగుతోంది, అవును గమనించాము అని 6% మందే చెప్పారు. లేదు అని 94% మంది చెప్పారు. అంటే అవినీతిని గమనించలేదు, అవినీతి ఏమీ జరగట్లేదు అన్నమాట. 6% మంది మాత్రమే అవునని చెప్పారా? ఓకే, ఇది నేను కన్ఫ్యూజ్ అయ్యా. తర్వాత పింఛను అందిన తర్వాత ఆనందంగా ఉన్నారా లేదా, అవును అని 87.9%, లేదు అని 3.8%, పర్వాలేదు అని 8.3% మంది అభిప్రాయపడ్డారు. తర్వాత అన్నా క్యాంటీన్లలో గమనించారు. అన్నా క్యాంటీన్లలో పారిశుధ్యము పరిశుభ్రత ఎలా ఉంటుంది? చాలా బాగుంది అని 50% అంట, బాగుంది అని 41.7%, బాలేదు అని 8.3% మంది అభిప్రాయపడ్డారు. తర్వాత అన్నా క్యాంటీన్లలో ఆహార నాణ్యత ఎలా ఉంది అని అంటే చాలా బాగుంది అని 44.5% మంది, పర్వాలేదు అని 42.5% మంది, బాలేదు అని 8.1% మంది అభిప్రాయపడ్డారంట. తర్వాత 44, 42, ఎక్కడో 40, ఓకే, ఇక్కడెక్కడో పర్సంటేజీలు లెక్కలు తేడా వస్తున్నాయమ్మా. ఇంకొక ఆప్షన్ ఏంటి మరి? చాలా బాగుంది, ఈ రెండు కలిపితే 86, 87, బాగాలేదని 8.1. మరి మిగిలిన 5% ఏమైంది? మిగిలిన 4.9% ఏమైనట్టు? తర్వాత అన్నా క్యాంటీన్ని సరైన సమయానికి తెరుస్తున్నారా? అవును అని 88.5%, ఆలస్యం అవుతుందని 11.5%. రైస్ మిల్లులో ధాన్యం దించిన తర్వాత 48 గంటల్లో డబ్బు వచ్చిందా అని వచ్చింది అని 94.1% మంది, లేదు అని 5.9% మంది. తగిన ధర లభించిందా అంటే లభించింది అని 91.6% మంది, లేదు అని 8.4% మంది. రవాణా గోనె సంచుల విషయంలో ఏదైనా సమస్యను ఎదుర్కొన్నారా అంటే అవును సమస్య ఎదుర్కొన్నామని 11%, లేదు అని 89%. అంటే ఆల్మోస్ట్ ప్రభుత్వం వేసిన ప్రతి ప్రశ్నకి కూడా ప్రభుత్వానికి అనుకూలమైన సమాధానాలే వచ్చాయి. ముఖ్యంగా ధాన్యం కొనుగోళ్ళు, అలాగే పింఛన్, అలాగే అన్నా క్యాంటీన్, ఈ మూడు అంశాల మీద పబ్లిక్ ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. ఇంకా అసలైన విషయాలు కొన్ని ఉన్నాయి. ఈ వాట్సాప్ గవర్నెన్స్ ప్రారంభించిన తర్వాత గవర్నెన్స్ మీద, అలాగే ఓవరాల్గా ప్రభుత్వ పనితీరు మీద, ఇలా కొన్ని అంశాల మీద తీసుకోవచ్చు. ఫీజు రియంబర్స్మెంట్ మీద విద్యార్థుల దగ్గర తీసుకోండి. ఫీజు రియంబర్స్మెంట్ ఇప్పటి వరకు ఇవ్వలేదు, విద్యార్థుల దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుంటే అంత నెగిటివ్ వస్తుంది. ఇసుక లభ్యత మీద తీసుకోండి. మద్యంలో మీ ఊర్లో బెల్ట్ దుకాణాలు ఉన్నాయా లేదా అనేది తీసుకోండి, ఫీడ్బ్యాక్ ఉన్నాయని వస్తుంది. ఇసుక మీకు తక్కువ రేటుకు వస్తుందా లేదా అవినీతి జరుగుతుందా అని ఫీడ్బ్యాక్ తీసుకోండి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా వస్తుంది. ఈ మూడు అంశాల మీద పాజిటివ్గా వస్తే రావచ్చు కాక, అన్నా క్యాంటీన్, ధాన్యం కొనుగోలు, పింఛన్లు. కానీ వ్యతిరేక ఫీడ్బ్యాక్ వచ్చే అంశాలు కూడా ఉన్నాయి, వాటి జోలికి వెళ్ళాల ప్రస్తుతానికైతే.